We want, we want, we want, we want, we want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. పెట్టుబడిన మిత్రులు లోపల రావాలి. మీరిచ్చిన మాట ఖాళీ ఉండదు పేరు. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. We want, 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 we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఎస్ఎస్ఐ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఐ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఐ ఉద్యోగుల ఐక్యత. ధన్యవాదాలు. చెప్తున్నారు ఇక్కడ. చూసారా, చాలా దా- దారుణ- చాలా దారుణం అండి పాపం. రెండు మూడు ఆఫీసులు కూడా కింద కూర్చోడము మీకు బుద్ధి వస్తలేదా అంటున్నారు. అర్థం చేసుకోండి.
చెప్పని పోవాలి కదా నువ్వు.
అన్న వస్తుంది, వంట వస్తుంది. ఈరోజు ఎస్ఎస్ఐ ఉద్యోగులు చాలా అద్భుతంగా నిరసన ప్రదర్శన చేస్తున్నారు. మన కోసం దాదాపు ఒక పది లీటర్ల పాలతోని చాయ్ కార్యక్రమం పెట్టిర్రు. నిజంగా అన్న జర జర నీళ్ళు పడకుండా ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఈ రెడ్ లేబుల్ రైట్ త్రీ రోజెస్ వస్తే ఇంకా బాగుంటుండే, రెడ్ లేబుల్ ఇంకా బాగుంటుంది. త్రీ రోజెస్ రంగు రుచి చిక్కదనం మూడు అనమాట. కాఫీ బిల్లలు వాడాలంటే ఇప్పుడు అవి వస్తలేవు అనుకుంటా కాఫీ బిల్లలు ఆ? బంద్ అయిపోయినాయి కాఫీ బిల్లలు. ఇప్పుడు బ్రూ వచ్చింది, బ్రూ కాఫీ వచ్చింది. అది ముందు వేసేద్దాం.
సరిపోతుందా? ఎక్కువ అవుతుందా? ఎక్కువ అవుతుందా? ఎక్కువ ఎక్కువ మరి. ఆ? ఇంకో వాటర్ చిక్ అవుతుంది మరి.
అమ్మాయి ఒక్క నిమిషం అన్న, ఆ కప్పులు వస్తుంది ఇంకా అక్క పంపండి మేడం, పంపించండి కప్పులన్నీ పంపండి. కప్పులు. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా.
We want, we want, we want.
మీరే మాట్లాడాలి.
గట్టిగా వేదిక We want, we want, we want, we want, we want, we want.
చాయ్ చేసిన రెండు మాట్లాడండి రెండు నిమిషాలు.
Regular కావాలంటే గట్టిగా we want, we want, we want. మీరిచ్చిన మాట కదా, మీరిచ్చిన మాట కదా. ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత, ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత. సమాన పనికి, సమాన పనికి, సమాన పనికి.
సమాన వేతనం, సమాన వేతనం
We want, we want, we want.
ఆధ్వర్యంలో ఈ రోజు ఒక వినూత్నమైన ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే పోయిన సంవత్సరం వరంగల్లోని ఏకశిల పార్కు దగ్గరికి వచ్చిన గౌరవ ముఖ్యమంత్రి అప్పుడు పిసిసి అధ్యక్షుడిగా ఉండి మీ సమస్యలు పెద్ద సమస్యలు కాదు, ఛాయ తాగే సమయంలో మీ సమస్యలు పరిష్కరిస్తామని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఆయన ఇచ్చిన హామీ మేరకు ఒక సంవత్సరం వరకు వెయిట్ చేయడం జరిగింది. ఇంకా ఆయనకు గౌరవ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వారికి ఈ రోజు వరకు ఛాయ తాగే సమయం దొరకలేదా ముఖ్యమంత్రి గారు అని ఈ రోజు టీ చేస్తూ సంగారెడ్డి జిల్లాలో టెంట్ వద్ద నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. అందుకే ఆ ముఖ్యమంత్రి గారికి మా రిక్వెస్ట్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు ఈ రోజు వరకు మీరు ఛాయ తాగకపోవడం వల్లనే మా సమస్య పరిష్కారం కాలేదు. కాబట్టి ఈ రోజు మేము ఛాయ తాగుతున్నాం, మేము ఛాయ చేస్తున్నాం, మీరు కూడా ఛాయ చేసి మీరు కూడా ఛాయ తాగండి, మా సమస్యలు పరిష్కరించాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాం. జై సమగ్ర శిక్ష. సమగ్ర శిక్షలో ఐక్యత. సీఎం గారి వెంటనే.
లో భాగంగా ఇరవై రోజులు మనం నిరంతర నిర్విరామంగా మనం చేసిన ఈ సమ్మె కార్యక్రమంలో మేము మనం ఈ రోజు టీ తాగి మన ప్రభుత్వానికి ఈ రోజు మనం టీ తాగడమే కాదు, ఈ టీ తాగిన నిరసన అనేది మనము ప్రభుత్వానికి, ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలిసి ఈ టీ తాగిన ఈ సీ ఇది తీపి గుర్తులు ఆయన మనకి చేదు గుర్తుల్లాగా కాకుండా మనకి తీపి గుర్తులుగా శుభవార్త చేస్తారని చెప్పి మేము అసెంబ్లీలో ఉన్న రేవంత్ రెడ్డికి విన్నవించుకుంటున్నాము. కాబట్టి మన మహిళా మనులందరం కలిసి ఈ రోజు ఈ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నెన్నో ముందు ముందుకు చేసుకుంటూ ముందుకెళ్ళాలి. రేపు వంట వార్పు కార్యక్రమంలో కూడా ముందెళ్ళి మన రేవంత్ రెడ్డికి తెలియజేస్తాము. తొందరలోనే మన శుభవార్త తీసుకుంటూ ఈ టీతోనే కాకుండా నెక్స్ట్ మనము స్వీట్లు పంచుకోవాలని ఒక వారం రోజుల్లోనే స్వీట్లు పంచుకొని మన శుభవార్తను వెల్లడించుకోవాలని కోరుకుంటున్నాం. జై సమగ్ర శిక్ష,
జై జై సమగ్ర శిక్ష, జై జై సమగ్ర శిక్ష.
జై సమగ్ర శిక్ష.
మనలాగా కూడా మన మన సమ్మర్ దాకా తక్కువ మంట, మన మంట ఎట్లా పెట్టాలి?
అట్లా మంట ఎక్కువ పెడితేనే చాయ్ ఊపుతుంది, చాయ్ మసులుతుంది. మీరు కూడా మొత్తం ఫుల్ టెంట్ నిండితేనే మంట పెట్టి బాగా మంట పెడితే చాయ్ ఊపాలి. తమ్ముడు.